కూడా కంటెంట్లు ఏమంటారు గాయస్?
శ్రీమల్లె పొరకాలు సింతమాను తడకాలు, శ్రీమల్లె పొరకాలు సింతమాను తడకాలు, మాయిలు తడకాలు వదనే కావలేరా మాలు దిగరా, మా సీరలివరా మాలు దిగరా. ఏడు మెట్లది మంచ ఎక్కరాదు దిగరాదు, ఏడు మెట్లది మంచ ఎక్కరాదు దిగరాదు, మూడగా మెట్టుకు ముద్దిచ్చి పోరా మాలు దిగరా, మా సీరలివరా మాలు దిగరా. నువ్వు మాలు దిగకున్నా మా సీరలు ఇవ్వకున్నా, నువ్వు మాలు దిగకున్నా నా సీరలు ఇవ్వకున్నా, నువ్వు బన్న ప్రాణపల్లో నా ప్రాణం ఎడుద్దు మాలు దిగరా, మా సీరలివరా మాలు దిగరా. శాలోడు నేసినే సరుకు మగ్గల సీరే, శాలోడు నేసినే సరుకు మగ్గల సీరే, జర అంచన్న చూద్దువు మంచన్న దిగరా మాలు దిగరా, మా సీరలివరా మాలు దిగరా. నువ్వు మాలు దిగకున్నా నా సీరలు ఇవ్వకున్నా, నువ్వు మాలు దిగకున్నా నా సీరలు ఇవ్వకున్నా, నువ్వన్నే ప్రాణపుల్లో నా ప్రాణం ఎడుద్దు మాలు దిగరా, మా సీరలివరా మాలు దిగరా. మేరోడు గుట్టిన మెరుపు మగ్గల రైకే, మేరోడు గుట్టిన మెరుపు మగ్గల రైకే, జర మెరపన్న చూద్దువు మంచన్న దిగరా మాలు దిగరా, మా సీరలివరా మాలు దిగరా. ఏడు మెట్లది మంచ ఎక్కరాదు దిగరాదు, ఏడు మెట్లది మంచ ఎక్కరాదు దిగరాదు, మూడగా మెట్టుకు ముద్దిచ్చి పోరా మాలు దిగరా, మా సీరలివరా మాలు దిగరా. నువ్వు మాలు దిగకున్నా నాకు ముద్దులు ఇవ్వకున్నా, నువ్వు మాలు దిగకున్నా నాకు ముద్దులు ఇవ్వకున్నా, నువ్వన్నే ప్రాణపుల్లో నా ప్రాణం ఎడుద్దు మాలు దిగరా, మా సీరలివరా మాలు దిగరా.
ఆహా, అసలు దీని మీనింగ్ అవ్వా, దీని మీనింగ్ ఏంది అంటే ప్రాణం తీసుడేంది, ప్రాణం పోసుడేంది అంటే ఏమన్నావు ఇప్పుడు? ఏమో అంటివి.
మంచిగా ఏడు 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 పద్నాలుగు అంతస్తుల మీద పన్నాడట. ఈమె అవసరంతో ఆయన అడుగుతాంది, మాలు దిగు మా సీరలు ఇయ్యి, మూడో మెట్టుకు నాకు ముద్దిచ్చిపో అంటాంది.
ఆహా, ముందు ఇచ్చింది ఎవరు మొత్తానికి ఇయ్యలేదా? ఇక నువ్వే చెప్పాలి మరి వాళ్ళందరికీ. ఇక వినండి మీరు అందరు వినండి. ప్రాణం మీద తీయాలి, ప్రాణం మీద పోతుంటుంది.
అంటే ఆయన దిగుతలేడు. ఆయన దిగకుంటే ఏమంటుందంటే, నాకు ము నా చీరలు ఇవ్వకున్నా నాకు ముద్దులు ఇవ్వకున్నా నువ్వు కిందికి దిగకున్నా నేను వచ్చి నీ నువ్వు బన్న ప్రాణపుల్లో నా ప్రాణం ఇడతా అంట ఆయన.
బాబా ఆయన గురించి ప్రాణం ఇరుతుంది, అంత ప్రేమ.
ఇడుతుందట. ప్రేమట,
మాట కాదు, ప్రేమనా కాదా?
ప్రేమ
కల్పితం కాదు ఇది, కంటెంట్ కాదు ఇది. చెప్పావా?
గదేరాట వాడు అంటాడు.
సుశీల గైస్, మరి అవ్వ దగ్గర ఇంకా ఘోరమైన టాలెంట్ ఉన్నది. ఇది మొత్తం బయటికి గుంజుతా, నా గురించి కాదు, ఇది మీ గురించే. అవ్వ లోపల ఎంత ఆవేదన ఎంత ఉన్నదో, దమ్ము ధైర్యం, అది మొత్తం ఇటు పిండి బయటికి తీసి మీ అందరికీ చూపెడతా. అవ్వని ఖచ్చితంగా మనం అందరం లేపాలి. నేను ఉన్నది అందుకే మన రాజు ఒంటరిపోడే ఛానల్ మీ గురించే, ఇసుంటల గురించే. కొంచెం ఏమన్నా చెప్పు నీ ప్రజలకు, నీ ప్రజలకు, మన ప్రజలకు.
మన ప్రజలకు, మన ప్రజలంతా ఆలోచించి నన్ను వాళ్ళ దగ్గర గుంజుకోవాలి. అందరూ అందరి పేరు పేరున అందరి దయ వల్ల నన్ను శ్రమించాలి. వాళ్ళంతా ఇష్టంతో నా ప్రేమతోటి నేను పాడాలి అనుకున్నా, నేను పాడతాను.
ఎవరికి ఆ పాట? ఎవరి గురించి పాట? ప్రజల గురించా, జనాభా గురించా?
జనాభా గురించి, ప్రజల గురించి, అందరికీ అందరికీ.
ప్రజల గురించి. అందరికీ పాట, యూత్ పరగాలక అందరికా. సుశీల గాయస్, ఇక మీ గురించి అవ్వ ఈ వయసులో కష్టపడుతుంది. ఇసంటోళ్ళని మీరు సపోర్ట్ చేయాలి. ఇట్లు మీ రాజు ఒంటరి పోరాటం. లవ్ you. మరొక కన్నడతో మీ ముందుకు వస్తా.